Welcome to Neti Charitra News channel.
మా పాప రావాలి, మా పాప గంట కొట్టి.
లేవండి, బయట కూర్చోవాలి అందరూ. ఒక నిమిషం కూర్చొని లేవాలి వెంటనే. లేవండి.
అనే గంధర్వుణ్ణి ఆ తర్వాత వెంటనే ఆ మొసలి చనిపోయింది. ఆ దయం యోమే భగవతం వస్తామి ప్రేతాత్మ అని చెప్పి భగవద్గీతలో అంతలో ఆ పరమాత్ముడు సంతోషించాడట. ఆ తరువాత ఆ పరమాత్ముడు అంటాడు కదా, ఏనాడు కూడా మహాత్ములకి, సజ్జనులకి, ఋషులకు, మునులకు ఎప్పుడు కూడా మహేశ్వరుడు ఈ సందర్భంలో సమస్త భక్తులకు, సజ్జనులకు అందరూ కూడా తెలియజేస్తూ.
వెంకటేశ్వర అని ఎందుకు పేరు అంటే, వేం అనే శబ్దానికి పాపాలు అని అర్థం. వేం కటతే ఇది వెంకటః, ఆ పాపాలను కత్తిరిస్తాడు, నాశనం చేస్తాడు కాబట్టి, భక్తుల యొక్క పాపాలను నశింపజేస్తాడు కాబట్టి ఆ పరమాత్ముడికి వెంకటేశ్వర అని చెప్పి నామ నామధేయము. అలాంటి వెంకటేశ్వర స్వామిని ఎవరైతే కొలుస్తూ ఉంటారో వారి యొక్క సకల విధ పాపాలు, ఎందుకంటే ఆ మనిషిగా పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా ఎన్ని పాపాలు చేస్తాడు అంటే పదివేల జన్మలు ఈ భూలోకంలో ఎత్తి అనేక కష్టాలు అనుభవించడానికి ఎన్ని పాపాలు చేయాలో అన్ని పాపాలు కేవలం ఒక్క రోజులే చేస్తామంట మనం మనం మానవులంతా. మరి అలాంటి పాపాలతో మనం అనేక దుఃఖాల్ని అనుభవించాలా అంటే లేదంట. కలియుగంలో కలో నామ సంకీర్తనం అని చెప్పి అన్నట్టు ఆ పరమాత్ముడు యొక్క నామ సంకీర్తనం వల్ల సకల పాపాలు పరిహారం అవుతాయట. అదే అందుకే గోవింద గోవింద అని చెప్పి నామస్మరణ చేయడం వల్ల, నామోచ్చారణ చేయడం వల్ల సకల పాపాలు ఆ పరమాత్ముడు నశింపజేస్తాడు. కాబట్టే ఆ పరమాత్ముడికి వేం పాపాలు కటతే నాశనం చేస్తాడు. కాబట్టే ఆ వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర అని చెప్పి నామకరణము. అలాంటి.
సత్సంతాన ప్రాప్తి విద్యా ప్రాప్తి తదాస్తు శతమానం భవతి ఆయుష్యేంద్రే ప్రతిష్టతి. వెంకటేశ్వర సమోదేవో నవోదో. మన గ్రామ ప్రజలకు తెలియ విషయంగా శ్రావణ మాసంలో అత్యంత వైభవంగా నిర్వహించేది పలు గ్రామాలు, యాభై గ్రామాల ముందు మనకు వెంకటేశ్వర జెండా జాతర నవరోత్సవాలు గత రెండు వందల సంవత్సరాల నుండి నడుస్తుంది. నా యొక్క అనుభవం యాభై పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ప్రారంభం చేశాను. ఈ సంవత్సరంలోని యాభై ఒకటో సంవత్సరం యాభై పూర్తి చేసుకొని రజతోత్సవం చేసుకొని
రెండు వందల సంవత్సరాల నుంచి ఈ జెండా జాతర జరుగుతుంది. అంటే ఒకప్పుడు ఈ యొక్క జెండా తిరుపతి పోయేవాళ్ళు తక్కువ, అంటే అప్పుడు వస- వసతులు లేకుండే. కానీ ఇప్పుడు ఈ కాలానికి మనకు అన్ని వసతులు అయిపోయింది. కానీ అప్పటి నుంచి కూడా మా తాతల నుండి కూడా ఈ యొక్క జెండా జాతర శ్రావణ మాసంలో శ్రావణ ద్వితీయ నుంచి ఏకాదశి వరకు.
ఆ పులి కూడా తీస్తా.
చెయ్యి చెయ్యి మంచిగా సంతోషం.
వద్దు మాకు. ఏ కాదు.
వంద వంద హండ్రెడ్ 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 హండ్రెడ్.
Thanks for watching. Like, share and subscribe.